స్నేహితులారా, నీమ్ గ్రామం అనే ఒక చిన్న గ్రామం సమీపంలో దట్టమైన అడవి ఉండేది. ఆ అడవిలో అనేక రకాల జంతువులు, పక్షులు నివసించేవి. ఈ అడవి అంచున ఒక చిన్న కుటీరం నిర్మించుకుని మేఘన అనే విధవ స్త్రీ ఒంటరిగా జీవించేది. మేఘన వయస్సు సుమారు ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాల మధ్య ఉంటుంది. ఆమె భర్త ఒక సంవత్సరం క్రితం ఏదో భయంకరమైన వ్యాధి కారణంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. మేఘనకు ఇప్పుడు ఎటువంటి ఆసరా లేదు. ఆమె అడవి నుండి కట్టెలు సేకరించి గ్రామంలో కొంత కుట్టు, అల్లిక పనిచేస్తూ ఏదో విధంగా తన జీవనాన్ని గడిపేది. ఆమె అందమైన స్త్రీ, కాని ఆమె కళ్లలో ఎల్లప్పుడూ ఒక గాఢమైన దుఃఖం నీడలు వేసేది. గ్రామస్తులు ఆమె అందం వెనుక ఆమె ఒంటరితనాన్ని ఎగతాళి చేసేవారు. అయినప్పటికీ మేఘన ఎవరి మాటలను బాధపడలేదు. ఆమెకు జీవనమంటే కేవలం రోజువారీ అవసరాలను తీర్చుకోవడం, ఏదో విధంగా రోజులు గడపడం మాత్రమే. ఒకరోజు మేఘన అడవిలో కట్టెలు సేకరిస్తుండగా ఒక పెద్ద కోతి చెట్టు నుండి కిందకు దిగి ఆమె ముందు కూర్చుంది. మేఘన మొదట కొంచెం భయపడింది. కాని కోతి ఎటువంటి దాడి చేయకుండా కేవలం ఆమెను చూస్తూ ఉండడంతో ఆమె శాంతించింది. నెమ్మదిగా కోతితో కళ్ళు కలిపి, నీవు ఎవరు, నీకు ఏమి కావాలి అని అడిగింది. కోతి తలవంచుకుని ఆ మాటలను అర్థం చేసుకున్నట్లు కనిపించింది. మేఘన స్వల్పంగా నవ్వి తన పనిలో మునిగిపోయింది. కాని కోతి అక్కడే కూర్చొని ఆమెను చూస్తూ ఉంది. మేఘన కట్టెలను కట్టడం ప్రారంభించినప్పుడు కోతి ఆమెకు సహాయం చేయడం మొదలుపెట్టింది. మేఘన ఆశ్చర్యపోయింది. ఆమె కోతి తలపై ప్రేమగా చేయివేసి, నీవు చాలా తెలివైనవాడివి అని చెప్పింది. ఆ రోజు నుండి కోతి రోజూ మేఘన దగ్గరకు వచ్చేది. కొన్నిసార్లు ఆమె కోసం పండ్లు తెచ్చేది, కొన్నిసార్లు ఆమె పనిలో సహాయం చేసేది, కొన్నిసార్లు మేఘన కుటీరం ముందు సాయంత్రం వరకు ఆడుకునేది. ఈ బంధం మేఘన జీవితంలో కొత్త రంగును నింపింది. ఆమె పెదవులపై చిరస్థాయిగా చిరునవ్వు తిరిగొచ్చింది. సమయం గడిచే కొద్దీ మేఘన మరియు కోతి మధ్య ఒక అనన్యమైన బంధం ఏర్పడింది. మేఘన ఒంటరిగా ఉన్నప్పుడు కోతి ఆమెను నవ్వించేందుకు ప్రయత్నించేది. ఆమె విచారంగా ఉన్నప్పుడు ఆమె భుజంపై తలపెట్టి కూర్చునేది. మేఘన ఇప్పుడు కోతిని తన కుటుంబంలో ఒక భాగంగా భావించడం ప్రారంభించింది. ఒక రాత్రి మేఘన తన కుటీరం వెలుపల కూర్చుని చంద్రకాంతిలో రాత్రి ఆనందాన్ని అనుభవిస్తోంది.
అప్పుడు ఆమె చూసింది, కోతి సమీపంలోని చెట్టుకొమ్మపై కూర్చుని ఆమెను చూస్తోంది. మేఘన దానివైపు చూసి నవ్వింది. నీవు నాతో ఎప్పుడూ ఉంటావు కదా అని అడిగింది. కోతి నెమ్మదిగా ఆమె వైపు దూకి ఆమె పాదాల సమీపంలో కూర్చుంది. మేఘన దాన్ని తన ఒడిలోకి తీసుకుని ప్రేమగా దాని తలపై చేయి వేయడం ప్రారంభించింది. ఆ రాత్రి మొదటిసారిగా మేఘనకు తన ఒంటరితనం గురించి ఏమాత్రం బాధలేదు. రోజులు గడిచాయి. మేఘన మరియు కోతి బంధం మరింత గాఢమైంది. ఒకరోజు మేఘన అనారోగ్యానికి గురయింది. ఆమెకు తీవ్రమైన జ్వరం వచ్చింది. ఆమె కుటీరంలో పడుకుని ఉంది. కోతి ఆందోళనతో ఆమె సమీపంలో కూర్చుని ఉంది. అది అడవి నుండి అనేక రకాల పండ్లు తెచ్చి మేఘన ముందు ఉంచింది. మేఘన కష్టంగా కళ్ళు తెరిచి నీచమైన స్వరంలో చెప్పింది, నీవు నా గురించి ఇంత చింత ఎందుకు చేస్తావు? కోతి ఆమె కళ్లలోకి చూసింది. దాని చూపులో ఒక గాఢమైన ఆత్మీయత, అనిర్వచనీయమైన ప్రేమ ఉంది. మేఘన నెమ్మదిగా ఆ కోతి చెయ్యి పట్టుకుని నిద్రలోకి జారుకుంది. కోతి రాత్రంతా ఆమె పక్కనే కూర్చుని ఉంది. కొన్ని రోజుల తర్వాత మేఘన పూర్తిగా కోలుకుంది. ఇప్పుడు ఆమె కోతి లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేకపోయేది. ఇద్దరూ ఒకరికొకరు అలవాటు పడిపోయారు. మేఘన మనస్సులో ఒక భావన గట్టిగా నాటుకుంది. ఈ కోతి సాధారణ జంతువు కాదు. దీనిలో ఒక ఆత్మీయ స్పర్శ ఉంది. ఏదో పాత ఆత్మ ఆమె జీవితంలో భాగమై తిరిగి వచ్చినట్లు. ఒక రాత్రి భారీ వర్షం కురుస్తోంది. మేఘన కుటీరంలో కూర్చుని ఉంది. కోతి ఆమె పక్కనే కూర్చుని ఉంది. మెరుపు కాంతిలో మేఘన చూసింది. కోతి కళ్ళు గాఢంగా మెరిసేలా ఉన్నాయి. ఆమె దాని తలపై చేయివేసి, నీవు ఎప్పుడూ నాతో ఉంటావు కదా అని అడిగింది. కోతి నెమ్మదిగా ఆమె ఒడిలో తలపెట్టింది. మేఘన కళ్లనుండి కన్నీళ్లు కారాయి. ఆమెకు ఒక విచిత్రమైన ఆత్మీయత యొక్క భావన కలిగింది. ఎవరో సొంతవాణ్ణి సంవత్సరాల తర్వాత తిరిగి పొందినట్లు. సమయం గడిచింది. కాని మేఘన శరీరంలో ఒక విచిత్రమైన మార్పు అనుభవమవుతోంది. ఆమెకు వాంతులు వచ్చాయి, ఆకలి పెరిగింది, ఆమె శరీరం నెమ్మదిగా మారడం ప్రారంభించింది. ఆందోళనతో ఆమె గ్రామంలోని ఒక దాయి వద్దకు వెళ్ళింది. దాయి పరీక్షించిన తర్వాత చెప్పింది, మేఘన, నీవు గర్భవతివి. ఈ మాట విని మేఘన స్తంభించిపోయింది. ఆమె దాయితో అన్నది, ఇది ఎలా సాధ్యం? నాకు భర్త లేడు. దాయి ఆమె కళ్ళల్లోకి చూసి శాంతమైన స్వరంలో చెప్పింది, కాని ఇది సత్యం కూతురు. మేఘన గందరగోళంలో పడిపోయింది. తిరిగి వస్తూ ఆమె ఆలోచించడం ప్రారంభించింది. ఇది ఎలా సాధ్యం? ఆమెకు ఆ రాత్రి గుర్తొచ్చింది. ఆమె కోతిని తన పక్కన పడుకోబెట్టిన రాత్రి. ఆమె మనసులో ఒక విచిత్రమైన శాంతి, గాఢమైన ఆత్మీయత యొక్క భావన కలిగిన రాత్రి. ఈ కోతి నా గర్భానికి కారణం కావచ్చా?
ఈ ఆలోచనతో ఆమె భయపడింది, గందరగోళంలో పడిపోయింది. మేఘన ఇప్పుడు కోతిని చూస్తూ ఉండేది. కాని ఆమె మనసులో భయం, సంకోచం ఏర్పడ్డాయి. కోతి ఇంతకు ముందులాగే ఆమె చుట్టూ తిరిగేది, ఆమెకు సహాయం చేసేది, కొన్నిసార్లు పండ్లు తెచ్చేది, కొన్నిసార్లు కట్టెలు సేకరించేది. కాని మేఘన మనసులో ఇప్పుడు అనేక ప్రశ్నలు తిరుగుతున్నాయి. ఇది ప్రేమ, లేక ఏదైనా అద్భుతమా, లేక శాపమా? ఈ కోతి నిజంగా సాధారణ జంతువా, లేక ఏదైనా దేవతా, లేక శాపగ్రస్త ఆత్మా? మేఘన ఈ ప్రశ్నలతో చుట్టుముట్టబడింది. కాని ఆమెకు సమాధానాలు లేవు. ఆమె గాఢమైన ద్వంద్వంలో చిక్కుకుంది. నెమ్మదిగా మేఘన గర్భం గురించి గ్రామంలో వ్యాపించడం ప్రారంభించింది. గ్రామస్తులు ఆమె గురించి రకరకాల మాటలు మాట్లాడడం మొదలుపెట్టారు. ఒక విధవ గర్భవతిగా ఉండడం ఎలా సాధ్యం? ఇది ఖచ్చితంగా ఏదో పాపం. బహుశా అడవిలోని ఏదైనా రాక్షసుడు ఆమె స్వప్నంలోకి వస్తున్నాడేమో. మేఘన ఈ మాటలతో విసిగిపోయింది. ఆమెకు తెలుసు, ఆమె ఎటువంటి పురుషుడితో సంబంధం పెట్టుకోలేదు. అయినప్పటికీ ఈ గర్భం ఎలా సాధ్యం? ఆమెకు ఆ రాత్రి గుర్తొచ్చింది. భారీ వర్షంలో ఆమె కోతిని తన ఒడిలో పడుకోబెట్టిన రాత్రి. ఆ తర్వాత నుండే ఆమె శరీరంలో ఈ మార్పులు ప్రారంభమయ్యాయి. ఒకరోజు మేఘన కుటీరం వెలుపల కూర్చొని ఉంది. కోతి సమీపంలోని చెట్టు కొమ్మపై కూర్చుని ఆమెను చూస్తూ ఉంది. మేఘన దానివైపు చూసి అరిగింది, నా గురించి ఏమి జరుగుతోందో నీకు తెలుసా? కోతి ఆమె కళ్లల్లోకి ఒకటే చూస్తూ ఉంది. దాని కళ్లల్లో ఆ వర్షం రాత్రి ఉన్న గాఢమైన మెరుపు ఉంది. కన్నీళ్లతో నిండిన మేఘన కళ్లనుండి వచ్చిన మాటలు, నీతో నేను ప్రేమించాను, కాని నీవు నా గర్భానికి కారణం కావడం ఎలా సాధ్యం? గ్రామస్తులకు మేఘన గర్భవతి అని తెలిసినప్పుడు గ్రామంలో కలకలం రేగింది. గ్రామ పంచాయతీ మేఘనను పిలిచింది. గ్రామముఖ్యుడు కఠిన స్వరంలో అడిగాడు, మేఘన, నీ గర్భానికి తండ్రి ఎవరు? మేఘన తల వంచుకుని నిలబడింది. కొన్ని క్షణాల తర్వాత ఆమె నీచమైన స్వరంలో చెప్పింది, నాకు తెలియదు. పంచాయతీవారు అన్నారు, నీవు అబద్ధం చెప్తున్నావు. ఎవరితోనూ సంయోగం లేకుండా గర్భం ఎలా ధరిస్తుంది? కొందరు స్త్రీలు అన్నారు, ఖచ్చితంగా ఆమెకు ఎవరితోనైనా రహస్య సంబంధం ఉండి ఉంటుంది. మేఘన ధైర్యం సంపాదించి చెప్పింది, నా జీవితంలో ఎటువంటి పురుషుడూ రాలేదు. కాని ఒక కోతి ఉంది. అది ప్రతిరోజూ నాతో ఉంటుంది, నాకు సహాయం చేస్తుంది, నా ఆసరాగా ఉంది. ముఖ్యుడు నవ్వుతూ అన్నాడు, నీవు ఏమి చెబుతున్నావు? నీ గర్భానికి ఒక కోతి కారణమా? గ్రామస్తులు గట్టిగా నవ్వారు. కాని మేఘన ముఖంలో గంభీరత ఉంది. ఆమె చెప్పింది, నేను ఎప్పుడూ ఎవరితోనూ సంబంధం పెట్టుకోలేదు. నాకు కూడా తెలియదు ఇది ఎలా జరిగిందో. కాని ఇది నిజం. ఈ కోతి నా కుటీరంలోకి వచ్చినప్పట్నుండి నా జీవితం మారిపోయింది. గ్రామస్తులు ఈ మాటలు విని మేఘనను అపవిత్రమైనది, కలంకితమైనది అని భావించారు. గ్రామంలోని స్త్రీలు ఆమెతో మాట్లాడడం మానేశారు.
పిల్లలు ఇప్పుడు ఆమె కుటీరం సమీపంలో ఆడుకోవడానికి కూడా రాలేదు. మేఘన ఇప్పుడు పూర్తిగా ఒంటరిగా పడిపోయింది. అందరూ ఆమెతో సంబంధం తెంచుకున్నారు. ఆమె మనసులో ఇప్పుడు ఒకే భయం, ఈ ప్రపంచంలో తన శిశువుతో ఎలా జీవించగలదు? మేఘన ఒంటరిగా కుటీరంలో ఉండేది. భయం ఆమెను ప్రతిరాత్రి మేల్కొని ఉంచేది. ఆమె తన కడుపుపై చెయ్యివేసి తన గర్భంలో పెరుగుతున్న శిశువు కదలికలను అనుభవించేది. అయినప్పటికీ ఆమె మనసు అసమంజసంలో, విచారంలో మునిగిపోయింది. ఒకరోజు మేఘన ఒంటరిగా కుటీరంలో ఉంది. అప్పుడు కోతి వచ్చింది. నెమ్మదిగా ఆమె ముందు మోకాళ్లపై తలపెట్టింది. మేఘన దాని కళ్లల్లోకి చూసి అడిగింది, నా గురించి ఏమి జరుగుతోందో నీకు తెలుసా? కోతి ఆమె కళ్లల్లోకి ఒకటే చూస్తూ ఉంది. దాని కళ్లల్లో ఆ వర్షం రాత్రి ఉన్న గాఢమైన మెరుపు ఉంది. కన్నీళ్లతో నిండిన మేఘన కళ్ల నుండి వచ్చిన మాటలు, నీతో నేను ప్రేమించాను, కాని నీవు నా గర్భానికి కారణం కావడం ఎలా సాధ్యం? మరుసటి రోజు గ్రామంలో ఒక సిద్ధ మహాత్మ వచ్చారు. గ్రామస్తులు మహాత్మాజికి మేఘన స్థితి గురించి చెప్పారు. మహాత్మా మేఘనను తన వద్దకు పిలిచారు. ఆమె వైపు చూసి గంభీర స్వరంలో అన్నారు, నీ గర్భంలో పెరుగుతున్న శిశువు సాధారణ శిశువు కాదు. ఇది ఏదో విశేష ఆత్మ యొక్క ఫలితం. నీతో ఏదైనా జంతువు సంబంధం కలిగి ఉందా? మేఘన తల వంచుకుని నెమ్మదిగా చెప్పింది, అవును, ఒక కోతి నా జీవితంలోకి వచ్చింది. అది నా జాగ్రత్త తీసుకునేది. కాని ఇప్పుడు అది వెళ్ళిపోయింది. సన్యాసి గాఢమైన శ్వాస తీసుకుని చెప్పాడు, ఇది సాధారణ కోతి కాదు. ఇది ఒక దివ్య ఆత్మ. ఏదో అర్సిశాపం కారణంగా దానికి కోతి రూపం లభించింది. కాని నీతో ప్రేమను అనుభవించినప్పుడు దాని శాపం విడిచిపోయింది.
మేఘన విస్మయంతో సాధు మహారాజ్ వైపు చూసింది. ఈ శిశువు నిజంగా దివ్యమైనదా? సాధు గంభీర స్వరంలో చెప్పాడు, అవును, ఈ శిశువు మానవుడు మరియు జంతువు ప్రేమ యొక్క శిశువు. కాని ఈ శిశువు జననంతో ఒక పెద్ద సంకటం కూడా వస్తుంది. ఈ శిశువు తన ఉనికి కోసం కఠిన సంఘర్షణ చెయ్యాలి. మేఘన భయంతో వణుకుతూ అడిగింది, ఇది ఎలాంటి సంకటం మహాత్మాజీ? సాధు సమాధానమిచ్చాడు, ఈ శిశువు విశేష శక్తులతో సంపన్నమై ఉంటుంది. కాని దానిని పొందేందుకు చీకటి శక్తులు కూడా సక్రియమవుతాయి. నీవు నీ శిశువు రక్షణ కోసం అన్ని ప్రయత్నాలు చెయ్యాలి. మేఘన కళ్లలో భయం, ఆందోళన స్పష్టంగా కనిపించాయి. ఆమె అడిగింది, కాని ఆ కోతి ఎక్కడికి వెళ్ళింది? సాధు మహారాజ్ చెప్పారు, అది ఇప్పుడు తన వాస్తవిక స్వరూపంలోకి తిరిగి వెళ్ళింది. అది దైవత్వాన్ని పొందింది. కాని సంకటం వచ్చినప్పుడు అది తప్పక తిరిగి వస్తుంది, నీకు సహాయం చేస్తుంది. సమయం గడిచింది. మేఘన గర్భం ఆకారం పెరుగుతీ ఉంది. గ్రామస్తులు ఇప్పటికీ ఆమెను సందేహంతో చూస్తున్నారు. అయినప్పటికీ మేఘన మనసులో ఇప్పుడు ఒక కొత్త శక్తి వచ్చింది. ఆమెకు పూర్తి విశ్వాసముంది, తన శిశువును రక్షించగలదని.
ఒకరోజు మేఘన అడవిలో కట్టెలు సేకరించడానికి వెళ్ళింది. అప్పుడు అకస్మాత్తుగా దట్టమైన చెట్ల మధ్య నుండి ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. మేఘన చూసింది. ముందు ఒక పెద్ద నల్ల నాగు ఫణం విప్పి నిలబడి ఉంది. భయపడుతూ మేఘన వెనక్కి వెళ్లాలనుకుంది. కాని నాగు ఆమె వైపు రావడం ప్రారంభించింది. గాబరాపడి ఆమె కళ్ళు మూసుకుంది. అప్పుడు అకస్మాత్తుగా గాలిలో ఒక కదలిక జరిగింది. మేఘన కళ్ళు తెరిచినప్పుడు ముందు ఆ కోతి నిలబడి ఉంది. కాని ఈసారి దాని కళ్లలో తీవ్రమైన మెరుపు ఉంది. అది నల్ల నాగువైపు దూకి గట్టిగా దానిని తోసింది. నాగు ఫుస్సుమని శబ్దం చేసి చీకటిలో అదృశ్యమైంది. మేఘన వణుకుతూ కోతివైపు చూస్తోంది. కోతి ఆమె కళ్లలోకి చూసింది. అదే ఆత్మీయత మెరిసింది. కాని మేఘన ఏదైనా చెప్పే ముందు కోతి మళ్ళీ అడవివైపు పరుగెత్తింది. మేఘన ఇప్పుడు అర్థం చేసుకుంది. ఆమె గర్భంలో ఉన్న శిశువు సాధారణ శిశువు కాదు, అది ఒక దివ్యశక్తి యొక్క చిహ్నం. కోతి అకస్మాత్తుగా ప్రత్యక్షమై నాగు నుండి ఆమెను రక్షించడం ఏదో పెద్ద సంఘటన జరగబోతోందని సూచన. అయినప్పటికీ మేఘన మనసులో సంశయముంది. ఆ కోతి నిజంగా దివ్య ఆత్మ? అది ఏదైనా అర్షి అవతారమైతే నాకు దూరంగా ఎందుకు వెళ్ళింది? ఆ నాగు ఎవరు? ఈ అనుసుల్జే ప్రశ్నల కారణంగా మేఘన మనసులో ఆందోళన పెరుగుతోంది. గర్భం సమయం ఇప్పుడు పూర్తి కాబోతోంది. మేఘన శరీరం బరువెక్కింది. ఆమెకు నడవటం, కదలడం కష్టంగా మారింది. గ్రామంలోని స్త్రీలు ఇప్పటికే ఆమెను దూరంగా ఉన్నారు. మేఘనకు ఒక్కో రోజు కష్టంగా గడిచేది. ఒక రాత్రి తీవ్రమైన తుఫాను వచ్చింది. ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నాయి. మేఘన తన కుటీరంలో ఒంటరిగా కూర్చుని ఉంది. అప్పుడు ఆమెకు అకస్మాత్తుగా అనిపించింది, కుటీరం వెలుపల ఎవరో నడిచే శబ్దం వినిపిస్తోంది. ఆమె నెమ్మదిగా తలుపు తెరిచి చూసింది. నల్లని బట్టల్లో చుట్టబడిన ఒక వ్యక్తి ఆమె కుటీరం ముందు నిలబడి ఉన్నాడు. నీవు ఎవరు? మేఘన భయపడుతూ అడిగింది. ఆ వ్యక్తి నెమ్మదిగా ఆమె వైపు చెయ్యి చాపాడు. అతని చేతిలో ఒక పొడవైన త్రిశూలముంది. అతని ముఖంపై ఒక విచిత్రమైన కాంతి ఉంది. కాని అతని కళ్లలో క్రూరత్వం ఝలకరిస్తోంది. నీవు ధరించిన గర్భం సాధారణమైనది కాదు, అది శక్తి యొక్క చిహ్నం. నేను దానిని తీసుకునేడానికి వచ్చాను అటు చెప్పాడు. మేఘన గాబరాపడి వెనక్కి తగ్గి అడిగింది, నీవు ఎవరు? ఆ వ్యక్తి గట్టిగా నవ్వాడు. అతని స్వరం గుండెల్లో గుంజాయి. నేను రాక్షస కాలకేతును. ఆ దివ్య ఆత్మ నిన్ను గర్భవతిని చేసింది. అది నా శత్రువు. ఆ శిశువును జన్మించకమునుపే నాశనం చేయాలి. ఒకవేళ దానిని జన్మించనిస్తే సృష్టి సమతుల్యం చెడిపోతుంది, కాలకేతు గర్జించాడు.
మేఘన వణుకుతూ తన గర్భంపై చేయివేసి చెప్పింది, నీవు నా శిశువుకు ఎటువంటి హాని చెయ్యలేవు. కాని కాలకేతు గట్టిగా నవ్వుతూ చెప్పాడు, నా నుండి తప్పించుకోవడం అసాధ్యం. అతడు మేఘన వైపు అడుగులు వేస్తుండగా అకస్మాత్తుగా అడవి లోపలి నుండి ఒక గర్జన వినిపించింది. మేఘన కళ్లముందు చీకటిలో రెండు మెరిసే కళ్ళు జ్వలిస్తున్నాయి. నల్లని మేఘంలాంటి ఒక విశాల ఆకృతి ప్రత్యక్షమైంది. అది ఆ కోతి. కోతి ఒక దూకుడుతో నేరుగా రాక్షస కాలకేతు ముందు నిలబడింది. దాని కళ్లలో అగ్ని జ్వలిస్తోంది. దాని శరీరం నుండి తీవ్రమైన కిరణాలు వెలువడుతున్నాయి. కాలకేతు త్రిశూలం ఎత్తి కోతివైపు అడుగేశాడు. కాని కోతి గర్జిస్తూ అతనిపై దూకింది. ఇద్దరి మధ్య భీకర యుద్ధం ప్రారంభమైంది. మేఘన భయపడుతూ తన కుటీరం తలుపు వద్ద నిలబడి అంతా చూస్తోంది. కోతి తన పొడవైన తోకతో కాలకేతు త్రిశూలాన్ని గట్టిగా పట్టుకుని అతన్ని గాలిలో ఎత్తి విసిరింది. కాలకేతు కోపంతో రగిలిపోయి వేగంగా కోతిపై దాడి చేయడం ప్రారంభించాడు. కాని కోతి ప్రతి దాడిని తెలివిగా తప్పించుకుంది. అప్పుడు అకస్మాత్తుగా కోతి పూర్తి శక్తితో కాలకేతు గుండెపై ఒక భయంకరమైన దాడి చేసింది. కాలకేతు నేలపై పడిపోయి నొప్పితో కేకలు వేయడం ప్రారంభించాడు.
ఆకాశంలో మెరుపులు కొట్టడం ప్రారంభించాయి. నాలుగు వైపులా దివ్యకాంతి వ్యాపించింది. కాలకేతు శరీరం కాలిపోవడం ప్రారంభించింది. పొగగా మారి నెమ్మదిగా అదృశ్యమైంది. కోతి మేఘనా వైపు చూసింది. దాని కళ్లలో గాఢమైన శాంతి, కరుణ ఉన్నాయి. భయంతో వణుకుతున్న మేఘన గుసగుసలాడింది, నీవు ఎవరు? కోతి నెమ్మదిగా ఆమె వైపు అడుగువేసింది. తన మెత్తని అరచేయి మేఘనా చేతిలో ఉంచింది. అప్పుడు దాని శరీరం నుండి దివ్యకాంతి వెలువడింది. అది ఒక అందమైన యువకుడిగా మారింది. మేఘన ఆశ్చర్యపోయింది. ఆమె ముందు ఒక అందమైన దివ్య యువకుడు నిలబడి ఉన్నాడు. అతని శరీరం నుండి తేజస్సు వెలుగుతోంది. అతని కళ్లలో కరుణ, ప్రేమ యొక్క గాఢత ఉంది. నేను సాధారణ కోతి కాదు మేఘన. నేను అర్సి యొక్క పుత్రుడిని. నాపై ఒక శాపం ఉంది. ఒక స్త్రీ యొక్క ప్రేమ పరీక్షను గడపనంతవరకు నేను జంతుయోనిలో ఉండాలి, అతను చెప్పాడు. మేఘన ఆశ్చర్యపోతూ అడిగింది, అయితే నీవు నాతో ఎందుకు ప్రేమించావు? ఆ యువకుడు చెప్పాడు, ఎందుకంటే నీ ప్రేమ నిష్కలంకమైనది, నిస్వార్థమైనది. నీవు నాతో ఎటువంటి లోభం లేకుండా ప్రేమించావు. అందుకే నా శాపం విడిపోయింది. కాని ఇప్పుడు ఒక కొత్త పరీక్ష ముందుంది. మేఘన అడిగింది, ఎలాంటి పరీక్ష? ఆ యువకుడు చెప్పాడు, నీ గర్భంలో పెరుగుతున్న శిశువు సాధారణ శిశువు కాదు. అది సృష్టి సమతుల్యం యొక్క చిహ్నం. కాని కాలకేతు అనే రాక్షసులు ఇప్పటికీ సక్రియంగా ఉన్నారు. వారు ఈ శిశువును జన్మించకుండా ఆపడానికి ప్రయత్నిస్తారు. నీవు దీని రక్షణ చెయ్యాలి. మేఘన ఆ యువకుడి చెయ్యి పట్టుకుని చెప్పింది,
కాని నీవు నన్ను ఒంటరిగా ఎందుకు వదిలిపెట్టావు? ఆ యువకుడు చెప్పాడు, నీవు నా లేకుండా కూడా నీ శిశువును రక్షిస్తావా లేదా అని తెలుసుకోవడానికి నేను నిన్ను వదిలిపెట్టాను. నీవు నిజమైన సంగినివని నిరూపించావు. మేఘన కళ్లనుండి కన్నీళ్లు కారాయి. ఆమె ఆ యువకుడిని గుండెకు హత్తుకుని చెప్పింది, నేను నిన్ను ఎప్పటికీ వెళ్ళనివ్వను. ఆ యువకుడు చెప్పాడు, ఇప్పుడు నేను నిన్ను వదిలి ఎప్పటికీ వెళ్ళను. కాని నీ గర్భం రక్షణ కోసం నేను మళ్లీ నా దివ్య స్వరూపంలోకి వెళ్ళాలి. నీకు నీ గర్భంపై ప్రమాదం వచ్చినప్పుడు నేను తిరిగి వస్తాను. మేఘన గాబరాపడి చెప్పింది, కాని నీవు వెళ్ళిపోతే నేను ఒంటరిగా ఎలా ఉంటాను? ఆ యువకుడు ఆమె ముఖాన్ని రెండు చేతులతో పట్టుకుని చెప్పాడు, నీ మనసులో ఉన్న శక్తి నీ రక్షణ చేస్తుంది. నేను నీతో ఎప్పుడూ ఉంటాను, నీవు నన్ను చూడకపోయినా. ఆ యువకుడు నెమ్మదిగా మేఘన చేయి వదిలి మళ్లీ తీవ్రమైన కాంతిలో మారి కోతి రూపంలోకి తిరిగివచ్చాడు. కోతి మేఘనా వైపు చివరిసారిగా ప్రేమతో చూసి అడవివైపు పరుగెత్తింది. మేఘన అక్కడే కూర్చొని ఉంది. ఆమె మనసులో భయం, ప్రేమ రెండూ కలిసిపోయాయి. ఆమెకు తెలుసు, ఆమె గర్భంలో పెరుగుతున్న శిశువు ఇప్పుడు కేవలం ఆమె విధి కాదు, అది సృష్టి భవిష్యత్తు రక్షకురాలు. మేఘన గర్భం సమయం పూర్తి కాబోతోంది. ఆమె శరీరంలో కదలికలు పెరిగాయి. గ్రామస్తులు ఇప్పటికీ ఆమెను సందేహంతో చూస్తున్నారు. కాని మేఘనా మనసులో ఇప్పుడు ఎటువంటి సంశయం లేదు, భయం లేదు. ఆమెకు పూర్తి విశ్వాసం ఉంది, తన శిశువు జననం ఒక దివ్య ఉద్దేశం కోసం జరుగుతోందని. ఉదయం కాగానే గ్రామంలో విచిత్రమైన హడావుడి మొదలయింది. ఆకాశంలో చీకటి కమ్ముకుంది. చెట్లు తీవ్రంగా కదలడం ప్రారంభించాయి. పక్షులు భయంతో ఇటూ అటూ ఎగరడం ప్రారంభించాయి. మేఘనా కుటీరం వెలుపలకు వచ్చి చూసింది. గ్రామం వెలుపల ఒక నల్లని ఆకృతి నిలబడి ఉంది. అది కాలకేతు. అతని ఎర్రని కళ్లల్లో కోపం జ్వాలలు జ్వలిస్తున్నాయి. అతను గర్జింతూ చెప్పాడు, నేను తిరిగి వచ్చాను. నీ గర్భంలోని శిశువును నేను జన్మించనివ్వను. మేఘన గొప్ప ధైర్యంతో చెప్పింది, నీవు నా శిశువును తాకలేవు. కాలకేతు గట్టిగా నవ్వుతూ చెప్పాడు, నీవు ఒంటరిగా ఏమిటి చేయగలవు? నేను స్వయంగా చీకటి యొక్క స్వామిని. నీ అంతం నిశ్చయం. మేఘన తన గర్భంపై చేయివేసి చెప్పింది, నా గర్భం రక్షణను స్వయంగా ఈశ్వరుడు చేస్తున్నాడు. నీవు ఎంత ప్రయత్నించినా నా శిశువుకు నీవు హాని చేయలేవు. ఆ రాక్షస కాలకేతు త్రిశూలం ఎత్తి మేఘన వైపు విసిరాడు. మేఘన కళ్ళు మూసుకుంది. అప్పుడు అకస్మాత్తుగా గాలిలో ఒక గర్జన వినిపించింది. మేఘన చూసింది. ముందు ఆ కోతి నిలబడి ఉంది. దాని కళ్లల్లో అగ్నిజ్వాలలు వెలుగుతున్నాయి. కోతి ఒక దూకుడుతో త్రిశూలాన్ని గాలిలో పట్టుకుని దానిని కాలకేతు వైపు విసిరింది. త్రిశూలం కాలకేతు గుండెల్లో గుచ్చుకుంది. కాలకేతు నొప్పితో కేకలు వేశాడు. కోతి చెప్పింది, కాలకేతు, నీ అంతం ఇప్పుడు నిశ్చయం. ఇక నీవు ఈ సృష్టిలో భాగం కావు.
కాలకేతు కోపంతో చెప్పాడు, నీవు నన్ను ఓడించలేవు. కోతి గట్టిగా దూకి కాలకేతు తలపై దాడి చేసింది. అతని శరీరం కాలిపోవడం ప్రారంభించింది. అది బూడిదగా మారింది. మేఘన చూసింది, కోతి ఇప్పుడు నెమ్మదిగా ఆమె వైపు వస్తోంది. దాని కళ్లల్లో ప్రేమ, శాంతి యొక్క భావం ఉంది.
కోతి ఆమె చెయ్యిని తాకింది, చెప్పింది, ఇప్పుడు నీవు నీ విధిని ఎదుర్కోవాలి. మేఘనకు అకస్మాత్తుగా తీవ్రమైన నొప్పి అనుభవమైంది. ఆమె నేలపై కూర్చుంది. కోతి ఆమె తలపై చెయ్యి వేసింది. మేఘనకు అనిపించింది, ఒక దివ్యశక్తి ఆమెలోకి ప్రవేశిస్తోంది. నెమ్మదిగా ఆమె నొప్పి మధ్య ఒక మధురమైన కాంతి ప్రత్యక్షమైంది. ఒక శిశువు ఏడుపు శబ్దం వినిపించడం ప్రారంభించింది. మేఘన చూసింది. ఆమె ఒడిలో ఒక దివ్య బాలుడు ఉన్నాడు. అతని శరీరం నుండి స్వర్ణమయ కాంతి వెలుగుతోంది. కోతి ఆ బాలుడిని చూసి చెప్పింది, ఈ శిశువు మానవుడు మరియు దేవుడి యొక్క సమ్మేళనం యొక్క చిహ్నం. ఇది భవిష్యత్తులో సత్యం, ధర్మం యొక్క స్థాపన చేస్తుంది. దీని రక్షణ నీ కర్తవ్యం. మేఘన ప్రేమతో బాలుడిని తన ఒడిలోకి తీసుకొని చెప్పింది, నేను దీని రక్షణ తప్పక చేస్తాను. కోతి నవ్వుతూ చెప్పింది, ఇప్పుడు నా కార్యం పూర్తయింది. మేఘన గాబరాపడి చెప్పింది, ఇప్పుడు నీవు నన్ను వదిలి వెళ్ళొద్దు. కోతి చెప్పింది, ఇప్పుడు నేను నా వాస్తవిక స్వరూపంలోకి తిరిగి వెళ్ళాలి. కాని నీకు నా అవసరం ఉన్నప్పుడు నేను తప్పక తిరిగి వస్తాను. మేఘన కళ్లనుండి కన్నీళ్లు కారాయి. ఆమె అడిగింది, నీవి ఎవరు? కోతి చెప్పింది, నేను అర్షి యొక్క పుత్రుడిని. కాని ఇప్పుడు నేను నీ జీవితం యొక్క రక్షకుడిని. ఈ బాలుడిపై సంకటం వచ్చినప్పుడు నేను తప్పక వస్తాను. మేఘన ఆ బాలుడిని తన ఒడిలోకి తీసుకుని చెప్పింది, నీవు నన్ను ఎప్పటికీ ఒంటరిగా వదలవని నాకు తెలుసు. కోతి ఆమె వైపు ప్రేమతో చూసి నెమ్మదిగా స్వర్ణమయ కాంతిలో అదృశ్యమైంది. మేఘన ఆకాశం వైపు చూసి తన జీవితం ఇప్పుడు ఒక కొత్త దిశలో ముందుకు సాగిందని అనుభవించింది. గ్రామస్తులు ఒకప్పుడు మేఘనను కలంకితమైనది అని భావించినవారు ఇప్పుడు ఆమెను దేవితలా పూజించడం ప్రారంభించారు. మేఘన తన పుత్రుడిని అత్యంత ప్రేమ, ధైర్యంతో పెంచింది. ఆమెకు విశ్వాసం ఉంది, తన పుత్రుడి ముందు ఏ సంకటం వచ్చినా ఆ దివ్య కోతి ఆమె సహాయానికి తిరిగి వస్తుందని. కోతి యొక్క ప్రేమ ఇప్పుడు మేఘన జీవితంలో అంతర్భాగమైంది. ఈ విధంగా ఈ కథ ప్రేమ, దివ్యత్వం యొక్క చిహ్నం. ఇది యుగయుగాల పాటు ప్రజలను ప్రేరేపిస్తుంది. స్నేహితులారా, ఈ విధవ స్త్రీ మరియు కోతి కథ మీకు ఎలా అనిపించింది? ఒక అందమైన కామెంట్ చేసి తప్పక చెప్పండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.